కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం, రెండు కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం, రెండు కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా ప్రేమ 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 ప్రేమ. నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదురే రాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే. నా కోసమా అన్వేషణ నీడల్లే వెంట ఉండగా, కాసేపిలా కవ్వించనా నీ మధుర స్వప్నమైలా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం, రెండు కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా ప్రేమ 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 ప్రేమ. కంటతడి నాలో నేడు చెంపతడి నిండే చూడు, చెమ్మలో ఏదో తేడా కనిపించలేదా? చేదు ఎడబాటే తీరు తీపి చిరునవ్వే చేరి అమృతం అయిపోలేదా వేదనంతా? ఇన్నాళ్ళుగా నీ జ్ఞాపకం నడిపింది నన్ను జంటగా, ఈనాడిలా నా పరిచయం అడిగింది కాస్త కొంటెగా. ప్రేమ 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 ప్రేమ.
కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. రెండు కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా ప్రేమ, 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. రెండు కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా ప్రేమ, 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 ప్రేమ.